జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదిక మలయాళం ఇండస్ట్రీని కుదిమేస్తుంది. ఇప్పటికే పలువురు నటులు, డైరెక్టర్స్ పై పెద్ద ఎత్తున ఆరోపణలు రావటం వివాదం ముదురుతుంది. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై అధ్యయనం చేసిన కమిటీ కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను రకరకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను కొందరితో సన్నిహితంగా మెలగమని ముందే చెప్తారని, అందుకు అంగీకరిస్తేనే సినిమాలో ఛాన్స్ వస్తుందని పలువురు నటీమణులు తెలిపారు. పైగా ఇందుకు అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనే పదాలు వాడడం మాలీవుడ్లో సర్వసాధారణమని ఈ కమిటీ గుర్తించింది. సినీ పరిశ్రమలో ఆరోపణలు వచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంపై పెరుగుతున్న ఒత్తిడుల నడుమ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ సీనియర్ పోలీసు అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మహిళా నటులు ఎదుర్కొంటున్న అఘాయిత్యాలపై దర్యాప్తు చేపట్టేందుకు ఏడుగురు సభ్యుల ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వేధింపుల పరంపరలో నటుడు, రాజకీయ నాయకుడు ముఖేష్ వ్యవహారం కూడా తెరపైకి వచ్చింది. ఇక ఇప్పటికే డైరెక్టర్ రంజిత్, నటుడు Siddique association of Malayalam movie ఆర్టిస్టుకు రాజీనామా చేశారు. తాజాగా అమ్మా అధ్యక్షుడు మోహన్ లాల్ కూడా తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులందరూ తమ రాజీనామాలను సమర్పించారు. కమిటీ సభ్యుల్లో కొందరిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో నైతిక బాధ్యత వహిస్తూ అమ్మా ఎగ్జిక్యూటివ్ కమిటీ రద్దు చేస్తున్నట్లు మోహన్ లాల్ పేర్కొన్నారు. మరో 2 నెలల్లో ఎన్నికలు నిర్వహించి కొత్త కమిటీ ఏర్పాటవుతుందని అమ్మా అసోసియేషన్ ఓ ప్రకటనలో తెలిపింది. సీనియర్ నటుడు సిద్దికీని తనను ట్రాప్ చేసి మోసం చేశాడంటూ మలయాళ నటి రేవతి సంపత్ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై ఇప్పటికే ఆయన కేరళ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రేవతి సంపత్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని, కావాలనే తన పరువు మర్యాదలను భంగం కలిగిస్తుందని సంపత్ ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాలని కేరళ డీజీపీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక చిత్ర నిర్మాత, స్క్రీన్ రైటర్, నటుడు రంజిత్ కూడా కొద్ది రోజుల క్రితమే బెంగాలీ నటి తనపై చేసిన ఆరోపణలకు గాను తీవ్రంగా స్పందించారు. అయితే హేమా కమిటీ నివేదిక వెలువడిన నేపథ్యంలో కాస్టింగ్ కౌచ్పై మరికొందరు నటీనటులు మీడియా ముందుకు వచ్చి తమ అనుభవాలను పంచుకున్నారు. జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదిక మలయాళం ఇండస్ట్రీని కుదిమేస్తుంది. ఇప్పటికే పలువురు నటులు, డైరెక్టర్స్ పై పెద్ద ఎత్తున ఆరోపణలు రావటం వివాదం ముదురుతుంది. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై అధ్యయనం చేసిన కమిటీ కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను రకరకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను కొందరితో సన్నిహితంగా మెలగమని ముందే చెప్తారని, అందుకు అంగీకరిస్తేనే సినిమాలో ఛాన్స్ వస్తుందని పలువురు నటీమణులు తెలిపారు. పైగా ఇందుకు అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనే పదాలు వాడడం మాలీవుడ్లో సర్వసాధారణమని ఈ కమిటీ గుర్తించింది. సినీ పరిశ్రమలో ఆరోపణలు వచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంపై పెరుగుతున్న ఒత్తిడుల నడుమ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ సీనియర్ పోలీసు అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మహిళా నటులు ఎదుర్కొంటున్న అఘాయిత్యాలపై దర్యాప్తు చేపట్టేందుకు 7 సభ్యుల ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వేధింపుల పరంపరలో నటుడు, రాజకీయ నాయకుడు ముఖేష్ వ్యవహారం కూడా తెరపైకి వచ్చింది. ఇక ఇప్పటికే డైరెక్టర్ రంజిత్, నటుడు Siddique association of Malayalam movie ఆర్టిస్టుకు రాజీనామా చేశారు. తాజాగా అమ్మా అధ్యక్షుడు మోహన్ లాల్ కూడా తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులందరూ తమ రాజీనామాలను సమర్పించారు. కమిటీ సభ్యుల్లో కొందరిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో నైతిక బాధ్యత వహిస్తూ అమ్మా ఎగ్జిక్యూటివ్ కమిటీ రద్దు చేస్తున్నట్లు మోహన్ లాల్ పేర్కొన్నారు. మరో 2 నెలల్లో ఎన్నికలు నిర్వహించి కొత్త కమిటీ ఏర్పాటవుతుందని అమ్మా అసోసియేషన్ ఓ ప్రకటనలో తెలిపింది. సీనియర్ నటుడు సిద్దికీని తనను ట్రాప్ చేసి మోసం చేశాడంటూ మలయాళ నటి రేవతి సంపత్ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై ఇప్పటికే ఆయన కేరళ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రేవతి సంపత్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని, కావాలనే తన పరువు మర్యాదలను భంగం కలిగిస్తుందని సంపత్ ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాలని కేరళ డీజీపీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక చిత్ర నిర్మాత, స్క్రీన్ రైటర్, నటుడు రంజిత్ కూడా కొద్ది రోజుల క్రితమే బెంగాలీ నటి తనపై చేసిన ఆరోపణలకు గాను తీవ్రంగా స్పందించారు. అయితే హేమా కమిటీ నివేదిక వెలువడిన నేపథ్యంలో కాస్టింగ్ కౌచ్పై మరికొందరు నటీనటులు మీడియా ముందుకు వచ్చి తమ అనుభవాలను పంచుకున్నారు. జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదిక మలయాళం ఇండస్ట్రీని కుదిమేస్తుంది. ఇప్పటికే పలువురు నటులు, డైరెక్టర్స్పై పెద్ద ఎత్తున ఆరోపణలు రావటం వివాదం ముదురుతుంది. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై అధ్యయనం చేసిన కమిటీ కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను రకరకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను కొందరితో సన్నిహితంగా మెలగమని ముందే చెప్తారని, అందుకు అంగీకరిస్తేనే సినిమాలో ఛాన్స్ వస్తుందని పలువురు నటీమణులు తెలిపారు. పైగా ఇందుకు అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనే పదాలు వాడడం మాలీవుడ్లో సర్వసాధారణమని ఈ కమిటీ గుర్తించింది. సినీ పరిశ్రమలో ఆరోపణలు వచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంపై పెరుగుతున్న ఒత్తిడుల నడుమ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ సీనియర్ పోలీసు అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మహిళా నటులు ఎదుర్కొంటున్న అఘాయిత్యాలపై దర్యాప్తు చేపట్టేందుకు 7 సభ్యుల ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వేధింపుల పరంపరలో నటుడు, రాజకీయ నాయకుడు ముఖేష్ వ్యవహారం కూడా తెరపైకి వచ్చింది.
ఇక ఇప్పటికే డైరెక్టర్ రంజిత్, నటుడు Siddique association of Malayalam movie ఆర్టిస్టుకు రాజీనామా చేశారు. తాజాగా అమ్మా అధ్యక్షుడు మోహన్ లాల్ కూడా తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులందరూ తమ రాజీనామాలను సమర్పించారు. కమిటీ సభ్యుల్లో కొందరిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో నైతిక బాధ్యత వహిస్తూ అమ్మా ఎగ్జిక్యూటివ్ కమిటీ రద్దు చేస్తున్నట్లు మోహన్ లాల్ పేర్కొన్నారు. మరో 2 నెలల్లో ఎన్నికలు నిర్వహించి కొత్త కమిటీ ఏర్పాటవుతుందని అమ్మా అసోసియేషన్ ఓ ప్రకటనలో తెలిపింది. సీనియర్ నటుడు సిద్దికీని తనను ట్రాప్ చేసి మోసం చేశాడంటూ మలయాళ నటి రేవతి సంపత్ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై ఇప్పటికే ఆయన కేరళ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రేవతి సంపత్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని, కావాలనే తన పరువు మర్యాదలను భంగం కలిగిస్తుందని సంపత్ ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాలని కేరళ డీజీపీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక చిత్ర నిర్మాత, స్క్రీన్ రైటర్, నటుడు రంజిత్ కూడా కొద్ది రోజుల క్రితమే బెంగాలీ నటి తనపై చేసిన ఆరోపణలకు గాను తీవ్రంగా స్పందించారు. అయితే హేమా కమిటీ నివేదిక వెలువడిన నేపథ్యంలో కాస్టింగ్ కౌచ్పై మరికొందరు నటీనటులు మీడియా ముందుకు వచ్చి తమ అనుభవాలను పంచుకున్నారు. జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదిక మలయాళం ఇండస్ట్రీని కుదిమేస్తుంది. ఇప్పటికే పలువురు నటులు, డైరెక్టర్స్పై పెద్ద ఎత్తున ఆరోపణలు రావటం వివాదం ముదురుతుంది. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై అధ్యయనం చేసిన కమిటీ కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను రకరకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను కొందరితో సన్నిహితంగా మెలగమని ముందే చెప్తారని, అందుకు అంగీకరిస్తేనే సినిమాలో ఛాన్స్ వస్తుందని పలువురు నటీమణులు తెలిపారు. పైగా ఇందుకు అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనే పదాలు వాడడం మాలీవుడ్లో సర్వసాధారణమని ఈ కమిటీ గుర్తించింది. సినీ పరిశ్రమలో ఆరోపణలు వచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంపై పెరుగుతున్న ఒత్తిడుల నడుమ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ సీనియర్ పోలీస్ అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మహిళా నటులు ఎదుర్కొంటున్న అఘాయిత్యాలపై దర్యాప్తు చేపట్టేందుకు 7 సభ్యుల ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వేధింపుల పరంపరలో నటుడు, రాజకీయ నాయకుడు ముఖేష్ వ్యవహారం కూడా తెరపైకి వచ్చింది. ఇక ఇప్పటికే డైరెక్టర్ రంజిత్, నటుడు Siddique association of Malayalam movie ఆర్టిస్టుకు రాజీనామా చేశారు. తాజాగా అమ్మా అధ్యక్షుడు మోహన్ లాల్ కూడా తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులందరూ తమ రాజీనామాలను సమర్పించారు. కమిటీ సభ్యుల్లో కొందరిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో నైతిక బాధ్యత వహిస్తూ అమ్మా ఎగ్జిక్యూటివ్ కమిటీ రద్దు చేస్తున్నట్లు మోహన్ లాల్ పేర్కొన్నారు. మరో 2 నెలల్లో ఎన్నికలు నిర్వహించి కొత్త కమిటీ ఏర్పాటవుతుందని అమ్మా అసోసియేషన్ ఓ ప్రకటనలో తెలిపింది. సీనియర్ నటుడు సిద్దికీని తనను ట్రాప్ చేసి మోసం చేశాడంటూ మలయాళ నటి రేవతి సంపత్ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై ఇప్పటికే ఆయన కేరళ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రేవతి సంపత్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని, కావాలనే తన పరువు మర్యాదలను భంగం కలిగిస్తుందని సంపత్ ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాలని కేరళ డీజీపీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక చిత్ర నిర్మాత, స్క్రీన్ రైటర్, నటుడు రంజిత్ కూడా కొద్ది రోజుల క్రితమే బెంగాలీ నటి తనపై చేసిన ఆరోపణలకు గాను తీవ్రంగా స్పందించారు. అయితే హేమా కమిటీ నివేదిక వెలువడిన నేపథ్యంలో కాస్టింగ్ కౌచ్పై మరికొందరు నటీనటులు మీడియా ముందుకు వచ్చి తమ అనుభవాలను పంచుకున్నారు. జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదిక మలయాళం ఇండస్ట్రీని కుదిమేస్తుంది. ఇప్పటికే పలువురు నటులు, డైరెక్టర్స్పై పెద్ద ఎత్తున ఆరోపణలు రావటం వివాదం ముదురుతుంది. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై అధ్యయనం చేసిన కమిటీ కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను రకరకాల ఇబ్బందులు ఎదుర్కోవటం నిజమేనని తేల్చి చెప్పింది. సినిమాల్లో అవకాశం కోసం వచ్చే అమ్మాయిలను కొందరితో సన్నిహితంగా మెలగమని ముందే చెప్తారని, అందుకు అంగీకరిస్తేనే సినిమాలో ఛాన్స్ వస్తుందని పలువురు నటీమణులు తెలిపారు. పైగా ఇందుకు అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనే పదాలు వాడడం మాలీవుడ్లో సర్వసాధారణమని ఈ కమిటీ గుర్తించింది. సినీ పరిశ్రమలో ఆరోపణలు వచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంపై పెరుగుతున్న ఒత్తిడుల నడుమ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ సీనియర్ పోలీసు అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మహిళా నటులు ఎదుర్కొంటున్న అఘాయిత్యాలపై దర్యాప్తు చేపట్టేందుకు 7 సభ్యుల ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. వేధింపుల పరంపరలో నటుడు, రాజకీయ నాయకుడు ముఖేష్ వ్యవహారం కూడా తెరపైకి వచ్చింది. ఇక ఇప్పటికే డైరెక్టర్ రంజిత్, నటుడు Siddique association of Malayalam movie ఆర్టిస్టుకు రాజీనామా చేశారు. తాజాగా అమ్మా అధ్యక్షుడు మోహన్ లాల్ కూడా తన పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులందరూ తమ రాజీనామాలను సమర్పించారు. కమిటీ సభ్యుల్లో కొందరిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో నైతిక బాధ్యత వహిస్తూ అమ్మా ఎగ్జిక్యూటివ్ కమిటీ రద్దు చేస్తున్నట్లు మోహన్ లాల్ పేర్కొన్నారు. మరో 2 నెలల్లో ఎన్నికలు నిర్వహించి కొత్త కమిటీ ఏర్పాటవుతుందని అమ్మా అసోసియేషన్ ఓ ప్రకటనలో తెలిపింది. సీనియర్ నటుడు సిద్దికీని తనను ట్రాప్ చేసి మోసం చేశాడంటూ మలయాళ నటి రేవతి సంపత్ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై ఇప్పటికే ఆయన కేరళ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రేవతి సంపత్ తనపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని, కావాలనే తన పరువు మర్యాదలను భంగం కలిగిస్తుందని సంపత్ ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాలని కేరళ డీజీపీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక చిత్ర నిర్మాత, స్క్రీన్ రైటర్, నటుడు రంజిత్ కూడా కొద్ది రోజుల క్రితమే బెంగాలీ నటి తనపై చేసిన ఆరోపణలకు గాను తీవ్రంగా స్పందించారు. అయితే హేమా కమిటీ నివేదిక వెలువడిన నేపథ్యంలో కాస్టింగ్ కౌచ్పై మరికొందరు నటీనటులు మీడియా ముందుకు వచ్చి తమ అనుభవాలను పంచుకున్నారు.